ఒక మొదటి పత్రిక ఒకటి పద్దెనిమిది చాలా సింపుల్గా ఈ చిన్న సిలువ సందేశాన్ని పట్టుకుని వెళ్ళిపోండి ఈ చిన్న సిలువ సందేశాన్ని వెళ్ళిపోండి సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి మొదటిది తరచుగా రెగ్యులర్గా క్రమంగా క్రమంగా సిలువ వార్త వినాలి అనండి అది నశించిపోయే వాళ్ళకి అన్యులకి కదా మనం వాళ్ళు రక్షణలో ఉన్నాం కదా మనకెందుకంటే పౌలుగా అన్నాడు రక్షింపబడుతున్న మనకంటే తనను కూడా కలుపుకొని నాకు కూడా శక్తి ఇచ్చేది సిలువ వార్త అని చెప్పాడు అల్లెయ్య హర్ర వార్తలన్నీ ఆదివారం ప్రసంగాలుగా చెప్పుకొని ఈటీవీ నేరాల ఘోరాలు సమయం జరుగుతుందా ఇప్పుడు అనిపించేలాగా ప్రోగ్రాములు పెట్టుకొని ఆ వార్తలతో బలహీన సిలువను శిల్వను గుర్చిన వార్త నీవెలా చెల్లించబడిందని నీ ప్రాయశ్చిత్వం జరిగిపోయిందని నీ జనిమారా కట్టేశారని నువ్వు ఇక కట్టక్కర్లేదని అక్కడ రక్తంలో పాప క్షమాపణ ఉందని ఆ గాయాల్లో స్వస్థత ఉందని సదాకాలమును సరిపడా ఒక్కడే శిక్ష కంప్లీట్ అయిపోయిందని నేను శాశ్వత కాలమునకి విమోచించేశారని అక్కడ హిబ్రి పత్రిక ప్రకారం అయితే సదాకాలమునకు ఆయన మనల్ని సంపూర్ణులుగా చేసేశాడంట ఎంత గొప్ప మాట అండి ఈ మాట ఎంత ధైర్యం ఇస్తుంది నువ్వు ఇంకేం చెల్లించక్కర్లేదు నువ్వేం కట్టక్కర్లేదు నువ్వేం ప్రాయశ్చిత్తం చేసుకో అక్కర్లేదు ఇంకా అనుభవించక్కర్లేదు సదాకాల మునకు సరిపడా ఒకటే బలిగా తను బలి తను మరణమై నిన్ను సదాకాలమునకు సంపూర్ణుడిగా చేసేసాడు నేను నీకు ఎంత శక్తిని ఇస్తుంది నిన్న వాళ్ళు ఏమన్నారు వీళ్ళు లేవన్నారు నిన్ను గురించి ఫేస్బుక్లో లో ఏం వచ్చింది ఇన్ని గురించి అక్కడేమన్నా ఇవన్నీ ఎందుకు నీకు అవసరమా ఈ వారంలో ఈ నెలలో ఒక ఒక మంచి సేయింగ్ దొరికింది నాకు భలే మజా మజా వచ్చింది నాకు అందులో ఏమన్నా అంటే నీ గురించి వెనక చెడ్డగా మాట్లాడుకుంటున్నారంటే నీ వెనక నీ గురించి చెడ్డగా మాట్లాడుకుంటున్నారంటే నువ్వు బాధపడద్దు నువ్వు వాళ్ళకన్నా చాలా ముందు నువ్వు అని అర్థం కదా హ్యాపీగా ఉండే ఏమి నచ్చేసింది నగరే రేరే ఏం చెప్పి పెడ్ర పెద్ద మనిషి అది ఎవరు కూడా నాకు తెలియదు ఓ తోట కనపడింది దాన్ని సేవ్ చేసి పెట్టా అసలు మాములుగా నచ్చలేదు అసలు నీ వెనక నీ గురించి చెడ్డగా మాట్లాడుకుంటున్నారంటే నువ్వు హ్యాపీ ఫీల్ అవ్వు బాధపడకు నీ వెనకాలలో ఉన్నారు అలాగే నువ్వు చాలా ముందు నువ్వు అర్థం వెనకాలలో అలాగే మారుకుండా వెళ్ళిపోయావు అలాగని చెప్పాడు ఎంత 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 సూపర్ కొందా స్టేట్మెంటు ఎంత ఆనందపడవచ్చు మనం దేవునికి స్తోత్రం కలిగొని కాక ఇలాంటిది ఇంకోటి చెప్పాడు అది కూడా కూట రూపాయలే చనిపోయాక ఆడంత సన్నాసి పాపిష్టి మనిషి అయినా సత్తే ఆడి గురించి మంచిగా మాట్లాడతారు చచ్చిపోతే మరి నీ గురించి మాట్లాడదంటే అర్థం ఏంటి నువ్వు ఓ సజీవుడివి ఆత్మలో భక్తిలో దేవుని కొరకు సజీవ చైతన్య భక్తి చేస్తున్నావు కనుక మాట్లాడతారు ఉన్న మాటలో నువ్వు ఆత్మలో చచ్చిపోతే సల్లారిపోతే అంతా లోకం శాష ఉంటుంది నువ్వు బ్రతుకున్న వంట అదొక నిదర్శనం విమర్శ వస్తుంది ఎంజాయ్ చేసామని చెప్పాడు ఈ మధ్యకాలం నన్ను విపరీతంగా బలపరిచేసిన రెండు స్టేట్మెంట్లే మీకు కూడా ఉపయోగపడతాయి కదా నిత్యం ఉచితమే కదా పట్టుపోంట దేవుని స్తోత్రం హెల్ రుయ్యా ఏ వార్త ఏ వార్త మనల్ని బలం ఇచ్చే వార్త అని చెప్పండి మనకి శక్తినిచ్చే వార్త అని చెప్పండి నూతన బలం ఇచ్చే వార్త అని చెప్పండి ఏ వార్తలు విన్నాం రోజు సిలవు మీద ఏం జరిగింది మనకు అడ్డం లేకుండా చేశాడు మన పాప రుణపత్రాన్ని చెడిపేశాడు తండ్రి యోధకెళ్ళడానికి ఇబ్బందులు లేకుండా చేశాడు ఇవన్నీ కూడా రాసుకోవాలి మనం సిలి మీద ఏమేమి జరిగినాయో రోజు వినో నూతన శక్తి నీకు వచ్చేస్తా దేవునికి స్తోత్రం చెప్పండి నేను మతేసు వార్త ఇరవై ఏడు అధ్యాయం యాభై ఐదు ఇరవై ఏడు యాభై ఐదు వారి యేసునకు ఉపచారము చేయచ్చు గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరము నుండి ఈ సన్నివేశం ఎక్కడా కరుణామయుని దయగల గలపా అంట ఆ యాత్రలో అనేక మంది స్త్రీలు ఆయన్ని వెంబడిస్తూ వచ్చారట మహామహులు పారిపోయారు అపోస్తులలో చాలా మంది పారిపోయారు ఆయన చేతులకు సంఖ్యలు పడగానే తూకి పారిపోయారు కానీ కొందరు స్త్రీలు ఆయనను అనుసరిస్తూ వెంబడిస్తూ వచ్చారు నేను అన్నాను సిలువైపు చూస్తే రక్షణ రైట్ సిలువ స్వరం వింటే శక్తి కదా మూడు ఈ రెండో మాట వినండి సిలువను వెంబడించాలి కానండి సిలువ విధానాన్ని వెంబడించడం నీ వల్ల ఇద్దా నీకు ఇష్టమేనా ఈ సురబు శిలువు మోసుకెళ్తా వెనక వెళ్ళారండి వేయబడ్డ క్రీస్తులు నమ్ముకున్నావు కరెక్టే ఆ సిలువ మార్గములో సిలువ పదమున శిలువ విధానము నువ్వు అనుసరించగలవా మనం అనుసరించడం అంటే ఏంటి మనం చెప్పానుగా ఖత్తారు దేశం వెళ్ళినప్పుడు ఒక ఆయన కలిసి అలా ప్రైతులు ప్రైతులు బాగా క్లోజ్ లాగా ఎవరన్నా అలా మీద పడిపోయి ఫోటో తీసుకునేది కలబడిపోతున్నాడు అసలు అంటారు అని నాకు తెలియదు నేను కొంచెం ప్రశ్నార్థకంగా చూశాను అనా నేను మీ ఫాలో అన్నా అన్నాడా అంటే ఏం ఫాలో అవుతారు మీరు అన్నాను అది వాడు ఫాలో అవ్వడం అంటే ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేశాడు అంత యాడ్ చేసేది సబ్స్క్రైబ్ చేసిన పుణ్యానికి నేనే ఆయన ఫాలో అయ్యి ప్రతి మెసేజ్కి నోటిఫికేషన్ ఇస్తున్నాను తప్ప వాడు ఫాలో చేసింది ఏముంది నేను ఆఖరికి అడిగా ఈ బోధను ఫాలో అవుతున్నారంటే ట్రై చేస్తున్నావు అన్నాడు ఈ వైరాగ్యం ఈ సమర్పణ ఈ వస్త్రధారణ ఈ వేషధారణ ఈ క్రమం ఈ క్రమం ఈ ఈ సమర్పణ ఇదంతా ఫాలో అవుతున్నారంటే అమ్మో చాలా కష్టం మరి నువ్వేం ఫాలో అవుతున్నావు ఈ బోధ ఈ బతుక ఏమీ కాదు యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నాడు అంతే ప్రతి ప్రసంగం చూస్తాడు ఇప్పుడు ఏసై శిలువ దృశ్యాన్ని మనం ఈ ఫాలో అవటం అంటే ఏం ఫాలో అవుతున్నాం అండి మనం ఆ క్షమను ఫాలో అవుతాం వేరొకటి వేడొకటి సావు వేడొకటి రోగం వేడొకటి తెప్పలు వేరొకటి పాపం మేనేసుకుంటావా మంది ఇంకోటి మీద వేసైపోద్దు చాలు ఏ తిన్నావా ఏమా ఏమా తిన్నావా అదిగో సర్పం ఎవడు మేనేసుకోడు చేసిన పాపాలే ఒప్పుకోంట్లేదు మనందరి పాపాలు మేనేసుకున్నాడు ఆయన ఏదైనా ప్రాబ్లం లాగానే ఎదుట బ్లేమ్ చేయటం పాపి లక్షణం ఇతరుల పాపాలు కూడా మీద మొయ్యగలగటం పరిశుద్ధుల లక్షణం మన బ్యాచ్ ఏది అసలా ఏసఐని ఫాలో అవుతున్నావా హలో ఏసైని ఫాలో అవడం అంటే సిలువను ఫాలో అవడమే సిలువ దారి రతనాల దారి కాదు ముళ్ళ దారి అది దారి కలువరిలో మొదలాయే ఈ ప్రేమ మార్గం కరకైన ఇరుకైన ఈ శిలువ మార్గం కరుకు ఇరుకు శిలువు మార్గం ఇది శిలువను వెంబడించండి మూడు మాట యాభై ఆరు వచ్చిన వారిలో మగ్ధలైన మరియయు యాకోబు యోసే అను వారి తల్లి అయిన మరియయు జబదయ్య కుమారుల తల్లి ఉండిరి ఎక్కడ ఉన్నారు అనేకులు దూరం నుండి వెంబరిస్తున్నారు కానీ వీళ్ళు ముగ్గురు మాత్రం సిలువను చేరుకొని సిలువ దగ్గర ఉన్నారంట ఆమె సిలువను చూసే పారిపోయారు పెద్ద పెద్ద వాళ్ళు కొద్దిమంది వెనకాల వచ్చారు ముగ్గురు మాత్రం సిలువను హత్తుకు నుండి పిల్లల దగ్గర ఉన్నారు సిలువను చేరుకున్నారు ఆమె నేను అన్నాను సిలువ దగ్గర ఉంటే అనండి తగిలితే నీకు రెండు తగులుతాయి తగిలితే నీకు రెండు తగులుతాయి ఆ ఊపున రెండు కొల్ల దెబ్బలు తగలచ్చు ఓ మేకు తగలొచ్చు ఆ ఉమ్ము పడవచ్చు ఏదో అవుతుంది మరి అందుకే కొంచెం దూరంగా ఉన్నాం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాం ఫిఫ్టీ మీటర్స్ ఆర్టీసీ బస్ ఎట్లా ఉంది మన మూమెంటు ఏసీ కావాలి శిల్వ ఫలాలు కావాలి ఒక నిర్ణీత డిస్టెన్స్ మెయింటైన్ చేద్దాం మదీ క్లోజ్గా ఉంటే పరిచయంలో నిత్యం క్లోజ్గా ఉండేవాళ్ళు కరువు ఆ టయానికి వచ్చి వంతు గంతేసి దేవునికి స్తోత్రం అని పారిపోయే వాళ్ళే కుప్పలు తెప్పలు సుఖానుభవాలనే ఆశీర్వాదాలనే ఆనందకరమైన గడియలనే ఆద్యంతం ఆస్వాదించనుకు ఉండేవారు కరువైపోతే సిలువ దగ్గర ఉండే వాళ్ళు ఎంతమంది అండి సిలువంటే శ్రమ సిలువంటే నింద సిలువంటే అవమానం సిలువంటే వేరొకరిది మీదేసుకోవడం అలాంటి దగ్గర ఉంటావా ఉన్న చోట ఉంటావా ఉన్న చోట ఉంటావా అవకాశాలున్న చోట ఉంటావా సిలువ మార్తలు వింటున్నావా రెండు సిలువను ఫాలో అవుతున్నావా మూడు సిలువను చేరుకున్నావా ఇంకా అక్కడక్కడే ఉన్నావా నాలుగో మాట ఫిలిపి మూడు పద్దెనిమిది అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు చున్నారు వీరిని కూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడు నువ్వు ఏడ్చు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ చెబుతున్న మాట సిలువకు చెప్పండి సిలువకు ఏసైగా ఏసై అంటే ఇష్టం ఆయన పాట ఇష్టం ఆయన ప్రార్థన ఇస్తాం దైవజనులు ఇష్టం సంఘం ఇష్టం పరిచయం ఇష్టం అన్ని ఆశీర్వాదాలు అయితే ఇంకా ఇష్టం వీళ్ళకి కష్టం వల్ల సిలువ ఒకటే వాళ్ళ ప్రసంగాల్లో కానీ పాటల్లో కానీ మాటల్లో కానీ సిలువ శ్రమ కష్టము హింస ఆ మాట కూడా రానివ్వరు చెప్పానుక మా చుట్టాలు ఒకళ్ళు పాట పాడితే ఏమన్నారో బ్రతుకునా పగిలినా పాల ఏం పాటలు రాయి బ్రతుకున్నావు ఎందుకు పదులుద్దే ఎందుకు కడలిపాలవుతావు పాపిష్టి మాటలు పనికి వెళ్ళాం నెగిటివ్ సెయింగ్స్ వద్దు డోంట్ కన్ఫ్యూస్ సచ్ థింగ్స్ ఈ నో నా బ్రతుకున్నావు పగలదు నేను కడలిపాన పలుకు శ్రమ అన్న మాట ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను అదేంటి ఫలిస్తాయి కష్టములందూస్తూ ఎండ పనికి మళ్ళీ కష్టములు రానే రావు అని పాడు ఇది ఒక సండే స్కిల్ బ్యాచ్ ఇది అంతా చిన్న పిల్లలకి చిన్న కష్టం కూడా తగలకుండా చెమట కూడా పట్టకుండా చూసుకుంటాం కొంచెం ఎదిగాక చెమటల బట్టలుగా ఆడుకోవాలి మరి అంత వాళ్తాం కొంచెం పెద్ద అయ్యాక సంపాదించాలి తేరక తింటావేంటి అంటాం ఎదుగుదలను బట్టి ఉంటుంది ఈశ్వరక్త విజయం ఐ మెయిన్ కొంతమందికి ఏసై ఇష్టం పాటలు ఇష్టం ప్రార్థన ఇష్టం ఆరాధన ఇష్టం వాక్యం ఇష్టం సన్నిధి ఇష్టం దైవజనులు ఇష్టం అన్నీ ఇష్టం సిలువొకటే కష్టం సిలువ శత్రుడువా మిత్రుడువా నువ్వు నా నాలుగో మాట సిలువ స్నేహం చేద్దాం చెప్పండి ఐదో మాట లోక తొమ్మిది ఇరవై మూడు అబ్బాయి మరియు ఆయన అందరితో ఇట్లా నేను ఎవడైనాను నన్ను వెంబడింప కోరి నీడలు తను తాను ఉపేక్షించుకుని ప్రతి దినము తన సిలువను ఎత్తుకుని నన్ను చెప్పండి తర్వాత మాట ఏంటి శిలువని ఎత్తుకోవాలి ఒకటి సిలువ వార్త వినాలి రెండో వాళ్ళ మాట్లాడకండి సిలువ మాటలేనండి రెండోది అనుసరించండి మూడు చేరుకోండి నాలుగు స్నేహం చేయండి ఐదు ఎత్తుకోండి ప్రతిదినం సిలువను మోయాలి సిలువంటే మంచి పదం అండి యాక్చువల్గా ఇది ముల్లకెరిటి మైనను మీ మేలు కొరకు నేను ఏ సింహాసనముని పదవిని భరించుచున్నాను అంత త్యాగం వద్దు వదిలి నువ్వు మోయాల్సింది ఏంటి శ్రమను కదా వేరొకరి బాధను కదా వేరొక రక్షణ భారాన్ని కదా ఓ ప్రాంతం యొక్క రక్షణ ఉద్యోగ భారాన్ని కదా మోయాలి నువ్వు మోయాలి ఆ రోజు ఇంకొంచెం కష్టం గలతి రెండు ఇరవై నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను ఇంకా నువ్వు జీవించు వాడను నేను కాను ఆ రోజు ఏంటంటే అంటే మన మన మనం మన గర్వం మన ఆశ మన కోరికను అంతే ఆమె శరీరమును దాని ఇచ్చలతో కూడా సిలువ వేయమని వాక్యం చెబుతుంది ఆమె ఆశలను చంపేసుకోవటం కోరికలను చంపేసుకోవటం కోపాలు చంపేసుకోవటం పగలు చంపేసుకోవటం పాతయాన్ని చంపేసుకోవటం అదే వేయబట్టం అంటే సిలువను మోయండి తర్వాత సిలువ వేయబడండి లాస్ట్ది ఏడోది సిల్వను చేరుకోమన్నాం అదే ప్రాబ్లము సిలువతో స్నానం చేయమన్నాం దానికి ఒప్పుకున్నాం సిలువను మోయమన్నాం సరే అన్నాం ఇప్పుడు ఏమైనా చంపేసావు ఇంకేముంది ఏడో పాయింట్ అన్నీ అయిపోయిన తర్వాత చచ్చిపోయాం ఉంటుంది కదా చచ్చిపోయాక సమాధం ఏదో ఏడో పాయింట్ ఉంటుంది చూడండి గలతి పత్రిక ఆరు పద్నాలుగు అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఎందు తప్ప మరి దేని ఎందు అతిశయించడం నాకు దూరం అవును కాక ఎందు ఏంటి శ్రమ ఏంటి నింద శిలువంటేంటి ఏంటి ఒక బాధ మన ఎత్తం సిలువంటే మన ఆశలు మన కోరికలు చంపుకోవటం ఇందులో అతి చేయపట్టకేముంది విచారం తప్ప ఒకప్పుడు మంచి సరదాగా ఉండేవాళ్ళం అండి కానీ ఇప్పుడు మరి ఇందులోకి వచ్చాం కదండి ఎంత బాధపడిపోతున్నాం ఎందుకురా అందులో తగలడిపోయి ఎందుకు వచ్చింది సావు నీకు ఒకప్పుడు అండి ఒక రకంగా ఉండేదండి మన డ్రెస్ కానండి మన తిండి కానండి మన అడవుడిపి అంత బాధపడిపోదు ఈ సిలువలో నువ్వు అత్యయించాలి హలోయ డబ్బులో సంతోషించేవాడిని లోకంలో సంతోషించేవాడిని తిండిలో సంతోషించేవాడిని ఇప్పుడు ప్రభు కొరకు శ్రమ పడటంలో దేవుని రాజ్యం కొరకు నలిగిపోటలో ఇతరుల రక్షణ కోసం ప్రయాసపడటంలో సంఘ ఉద్యమం కొరకు పరమగీత కన్యకవలి ఎండకు ఖాళీ నల్లగా మాడిపోవటంలో నేను ఆనందపడుతున్నానని సిలువ ఎందు అతిశయించగలిగిన ఒక అనుభవానికి మనకు రావాలి హెల్లో ఈ దినం ప్రభు మీకు ఇస్తున్న ఈ సిలువ సందేశాన్ని మోసుకుని వెళ్ళండి చెడ్డమాటలు వినకండి దూషణలు వినకండి విమర్శలు వినకండి సిలువ వార్త వినండి సిలువను ఫాలో అవ్వండి సిలువను వెంబడించండి అనుసరించండి మూడవది సిలువను చేరుకోండి దూరం దూరంగా ఉండద్దు చేరు అవ్వండి స్నేహం చేయండి ఐదవది సిలువను ఎత్తుకోండి ఆరవది సిలువ వేయబడండి ఏడవది సిలువు ఎందే చేయించండి ప్రాక్టీస్ చేయవలసిన ఈ సిలువ సప్త బదులను మనసులో పెట్టుకోండి ధ్యానించి కృప సమృద్ధిగా మీకు అనుగ్రహించబడమే ప్రార్థన చేసుకుందాం